ఆ అమ్మాయి చెయ్యి ఇలా జాపి ఇలా చూపించింది నాకు. అందులో ఒక ఇంత రాయి ఉంది. ఎక్కడిది అని అడిగాను నేను. అంటే అక్కడే తార దగ్గర మొక్క పడిపోయి ఉంది, అది పట్టుకొచ్చాను అన్న. నాకు కోపం వచ్చింది. అలాంటి చోటు నుంచి ఆబ్జెక్ట్స్ తేకూడదని తెలుసు కదా నీకు, ఆల్రెడీ మనం అక్కడ ట్రబుల్ ఫీల్ అయ్యాం కదా, ఎందుకు తీసుకొచ్చావు అని అడిగాను నేను. అంటే ఏమీ అనుకోకండి, ఎందుకో నాకు తీసుకోవాలనిపించింది తీసుకొచ్చాను. ఆ రాయి కూడా వింతగా ఉందండి, నున్నగా ఉంది, సగం భాగం నీలంగా ఉంది, సగం భాగం ఎర్రగా ఉంది. దీనివల్ల ఈ ప్రాబ్లం అంతాను, దీన్ని మనం ఎలాగ చేసుకోవాలో చూద్దాం, ఆ రాయి నాకు ఇచ్చేయన్నాను నేను. మీకెందుకండి మమ్మల్ని మిమ్మల్ని పట్టుకుంటుందేమో అని. చూద్దాం ఇచ్చేయి, ముందు మీరు సేఫ్గా ఉండాలి ఇచ్చేయని చెప్పేసి తీసేసుకున్నాను. తీసేసుకుని నేను చేతిలో రాయి పడిందో లేదో నాకు ఒక జర్క్లాగా అనిపించింది. జర్క్లాగా కరెంట్స్ అనమాట, షాకింగ్ కరెంట్స్ వస్తున్నాయి అందులో నుంచి. షాకింగ్ కరెంట్స్ బరువు బరువుగా ఉంది, బరువుగా ఉంది. సరే అని చెప్పేసి అది కూడా డ్రాలో పడేశాను. ఆ రోజు వర్క్ అంతా మానేశాను. మానేసి ఈలోపు వెనకాల వచ్చిన పిల్ల పిశాచి కనిపించలేదండి, కనిపించలేదు. కనిపించకపోతే ఎక్కడుంది ఇది, ఎక్కడుంది అని చూస్తున్నాను. మిగతా ఇద్దరు అమ్మాయిలును ఈ శాంతికి ఎలాగండి అని అంటే, ఏం కంగారు పడకండి చేద్దాము, వెంటనే కారు మాట్లాడండి, మాట్లాడితే మనం ఇక్కడ ఉండడం మంచిది కాదు, వెళ్దాం బయటికి వెళ్దాం. బయటికి వెళ్దాం, ఎక్కడ ఎక్కడి నుంచి తీసుకొచ్చామో అక్కడే పడేయాలి, ముందర మీ ఈ అమ్మాయి ఉంది కదా, ఈ అమ్మాయిని ముందు బాగు చేయాలి, బాగు చేయకుండా అక్కడికి తీసుకెళ్ళలేము అని చెప్తే ఆ అమ్మాయి గబగబా లోపలికి వెళ్ళిపోయిందండి. నేను ఫ్రంట్ రూమ్లో ఆఫీసు, లోపల రూమ్లో క్లాసెస్ ఉండేవి. ఫ్రంట్ రూమ్లో మేము మాట్లాడుకుంటున్నాము. ఆ వాతావరణం ఎంతలా ఉంది అని అంటే ఏ ఫర్నేస్లోనో చిమ్నీలోనో మేము కూర్చున్నట్టుంది, అంతలాగా వేడనమాట. మాట్లాడుతుంటే ఆయాసం వచ్చేస్తున్నది వచ్చేస్తున్నది విపరీతమైన చెమటలు కారిపోతున్నాయి, ఏమిటైపోతున్నదో అర్థం కావట్లేదు, విపరీతంగా తలపోటు తలపోటు వచ్చేస్తుంది. ఆ తలపోటు వస్తుంటే ఇంక లాభం లేదు, దీనికి ఏదో ఒకటి చేయాలని చెప్పేసి నేను అక్కడ ఏదైనా చేయగలిగి ఉంటే నేనే చెయ్యాలండి. ఏం చెయ్యాలి, ఎలా చేయాలి అని ఆలోచించుకుని ఏదైతే అదే అవుతుంది, దీన్ని ఎట్లాగైనా వదిలించాలని చెప్పేసి ఆ అమ్మాయిని కుర్చీ కేసు కట్టేయమన్నాను. కుర్చీ కేసు కట్టేయమంటే ఆ అమ్మాయిని లేపలేకపోతున్నారు ఇద్దరు అమ్మాయిలు.
ఆ అమ్మాయిని లేపలేకపోతున్నారు. ఆమె చేతులు కానీ భుజాలు కానీ కాళ్ళు కానీ విపరీతంగా బిగుసుకుపోయి ఉన్నాయి. చచ్చిపోయిన మనిషికి ఎలాగైతే బిగుసుకుపోతాయో టూ డేస్ అయిపోతే అట్లా ఉన్నాయండి, బిగుసుకుపోయి ఉన్నాయి. బిగుసుకుపోయి ఉంటే ఇంకా తప్పనిసరి అయ్యి నేను కూడా వెళ్ళి వెనక్కి విరిచి కట్టాను. విరిచినప్పుడు శరీరంలో పట్ట పట్ట పట్టమని సౌండ్ కూడా వచ్చిందండి. అంటే ఈమెకేమన్నా బ్రేక్ అయ్యాయి అంటే ఎముకలు అన్న ఫీలింగ్ వచ్చింది నాకు. సరే వస్తే రాని, ప్రాణం ముఖ్యం, తర్వాత చూద్దాం అనుకుని వదిలేసి చేతులు బిగించి కట్టేశానండి. కాళ్ళు కూడా రెండు కుర్చీ కాళ్ళకి కలిపి కట్టేశాను. కలిపి కట్టేసిన తర్వాత ఈ ఇద్దరు అమ్మాయిలని బయట కూర్చోమన్నా. బయట కూర్చోమని ఈ అమ్మాయిని లోపల రూమ్లోని కుర్చీకి కట్టాం కదా, ఆ రూమ్లో నేను ఎదురుగుండా ఒక కుర్చీలో కూర్చొని నేను సైలెంట్గా మంత్రజపం చేయడం స్టార్ట్ చేశాను. చేతిలో ఒక చేతిలో రాయి పెట్టుకుని రెండో చేతిలో మంత్రజపం చేయడం మొదలుపెట్టాను. జపమాల కదులుతూ ఉందండి, మీకు చెప్తే అబద్ధం. అవి అనుభవించిన వాళ్ళకి కొన్ని తెలుస్తాయి, మామూలు వాళ్ళకైతే చెప్పినా అర్థం కావు. అబద్ధాలు చెప్తున్నాం అనుకుంటారు. వ్యూస్ కోసం అబద్ధాలు చెప్పే ఛానల్ కాదు ఇది. అలా అయితే ఇన్నాళ్ళు నడపడం కూడా కష్టమే. నేను ఒక్కొక్క పూస కదుపుతున్నాను, అది మంత్రించి ఎనర్జైజ్ చేసిన పూసలు. ఒక్కొక్క పూస ఇట్లా కదుపుతున్నా, ఇట్లా ఇట్లా కదుపుతున్నాను, ఆ పూస ఫట్మన్ తెగి కింద పడిపోతుంది. కింద పడిపోవడమే కాదు, ముక్కలైపోతుంది. మరి పనిచేయట్లేదు అది. అంటే అది నా శక్తిని పరీక్షిస్తోంది, సవాల్ చేస్తోంది అనమాట. సవాల్ చేస్తోంది. ఒక పూసలా అనుకుంటున్నాను అనుకునేసరికి అది కింద పడిపోతుంది. ఇలా లోపలికి లాగేటప్పుడు కింద పడిపోతుంది. ఏ మంత్రజపమైనా బయటికి చేయకూడదు, లోపలికే చేయాలి. సో లోపలికి ఇలా లాగేటప్పటికి ముక్కలైపోతున్నాయి. అలాగ మొత్తం అన్నీ చేశాను, అయినా ఆపలేదు నేను. మొత్తం అన్నీ ముక్కలైపోయాయి. ముక్కలైపోయిన తర్వాత ఆ అమ్మాయి నుంచి ఒక విచిత్రమైన శబ్దం వచ్చింది. నేను ఎప్పుడు వినలేదు అలాంటి శబ్దం. ఆ శబ్దం వచ్చింది. ఆ శబ్దం వచ్చిన తర్వాత ఆ అమ్మాయి రెండు పొ జుట్టు బాగా పొడవు ఉండేది ఆ అమ్మాయికి. రెండు జడలు వేసుకుంది ఆ రోజు. రెండు జడలు వేసుకుని ఏదో క్లిప్పు పెట్టుకుని రెండు జడలు వేసుకుంది. రెండు జడలు వేసుకుంటే ఆ రెండు జడలు కర్ర కట్టినట్టు పైకి నిలబడి ఉన్నాయి. పైకి నిలబడి ఉన్నాయి. ఆ పిల్ల కళ్ళు ఇలా పైకి తే తేలి ఉన్నాయి. ఆ అమ్మాయికి అసలు ఆ అమ్మాయి కాదు అది. తర్వాత ఇలా రెండు చేతులు ఇలా కట్టేసి ఉన్నవి ఇలా పెట్టి ఉన్నాయి. ఇలాగా బలంగా ఇలా కొట్టిందంటే వచ్చేస్తాయి అవి తాళ్ళు, అలా ఉన్నాయి. ఆ పరిస్థితి గమనించిన తర్వాత నేను బయట ఉన్న ఇద్దరు అమ్మాయిలని ఇంటికి వెళ్ళిపోమన్నాను. బయట తాళం వేసేసి ఇంటికి వెళ్ళిపోమన్నాను నేను. అంటే బయట తాళం వేయమంటే వేస్తాం కానీ మేము ఇంటికి వెళ్ళమండి అన్నారు.
ఇంటికి వెళ్ళమండి అన్నారు. ఏది ఏమైనా సరే మీరు చుట్టుపక్కల ఉండడానికి వీల్లేదు, వెళ్ళిపోండి, తాళం వేయండి, వెళ్ళిపోండి అన్నాను. మొత్తానికి తాళం వేసేసారు. తాళం వేసేసి వాళ్ళు గేటు దగ్గర కూర్చున్నారు. వాళ్ళు గేటు దగ్గర కూర్చుంటే నేను లోపల అమ్మాయిని డైరెక్ట్గా అడిగాను, నీకేం కావాలి అని అడిగాను. నాకు దాహం వేస్తోంది, నాకు నా పిల్లకి దాహం వేస్తోంది అంది. ఓహో, అంటే ఇది తల్లి దెయ్యం, అది పిల్ల దెయ్యం, బాగుంది, రెండింటికి దాహం వేస్తుంది, దేంతో తీరుతుంది అని అడిగాను. అంటే నిన్ను చంపి నీ రక్తం తాగుతా అంది. అది కాదు కానీ ఇంకో మాట చెప్పు, ఎలా కా ఏం కావాలి నీకు అని అంటే, నేను అలా మాట్లాడుతూ ఉండంగా ఆ కుర్చీ అండి అంగుళం అంగుళం ముందుకు వస్తుందండి. ఆ పిల్లకు ఒంటి మీద తెలివే లేదు, ఇదేమి సినిమా కాదు. ఆ అమ్మాయి ఆ కుర్చీని లాగి తీసుకొచ్చి ఇలా ఇలాగ ఎత్తి కదపటం అనేది లేదు, ఆమె శరీరం కదలటం లేదు. కానీ కుర్చీ మాత్రం నాకు దగ్గరగా జరుగుతోంది, అంగుళం అంగుళం జరుగుతూ ఉండడం గమనించాను నేను. గమనిస్తే అది నాకు ప్రమాదం కదా, దగ్గరగా వచ్చి నా గొంతు పట్టుకుంటే నేనేం చేయాలి? అందుకని నేనేం చేశానంటే లేచి నేను తలుపు వైపు అడుగులేస్తున్నాను, ఒక్కొక్క అడుగు వెనక్కి వేస్తున్నాను. వెనక్కి వేస్తూ నీకేం కావాలో చెప్పు అని అంటే, నీ మంత్రశక్తి ఏపాటిదో తెలిసిపోయిందిగా, ఇంకేం చేస్తావు ఇప్పుడు అన్నది. నేనేదో చేస్తానులే కానీ నీకేం కావాలో చెప్పు అన్న. ఏ ఈ సంభాషణ అంతా కూడా సాగుతూ ఉన్నంతసేపు లోపల సుడిగాలండి. ఎంత పెద్ద సుడిగాలంటే, ఇప్పుడు మనం ఏదైనా దొంగ దొంగని ట్రేస్ అవుట్ చేసినప్పుడు ఈ మధ్యకాలంలో సినిమాలో చూపెడుతున్నారు, మాట్లాడుతూ ఉంటే వాటి లొకేషన్ ఏదో ట్రేస్ చేసినట్టు. అలాగా నేనేమో దాన్ని మాటల్లోకి దించుతున్నాను నాకు ఐడియాలు రావడానికి, ఎందుకంటే నా మైండ్ ముద్దుబారిపోతుంది ఆ వేడికి, ఆ వేడికి ఆ గాలికిను. ఆ గాలి ఎలా ఉందంటే లోపల మేము పెట్టుకున్న ఫైళ్ళు, పుస్తకాలు అన్నీ కూడా రౌండ్ తిరుగుతున్నాయి, ఒక టోర్నడో లాగా తిరుగుతున్నాయి. మధ్యలో కుర్చీ మాత్రం నిశ్చలంగా ఉంది. నా బట్టలు విపరీతంగా ఇలాగే వెళ్ళిపోతున్నాయి ఆ సైడ్కి, కానీ కుర్చీ మాత్రం నిశ్చలంగా ఉందండి. అసలు అటువంటి పరిస్థితి ఉంటుందని తెలిసి ఉంటే ఆ విషయాల్లో నేను చాలా జాగ్రత్తలు తీసుకునే అక్కడికి వెళ్ళి ఉండేవాళ్ళం. అది హాంటెడ్ ఏరియా అని నాకు అంతవరకు తెలీదు. అయిపోయింది, ఇంకా దీన్ని వదిలించుకోవడమే మిగిలింది. అక్కడ మరి ఇంక లాభం లేదని చెప్పేసి నేను కిందన నట్టువాంగం కొట్టాలి కాబట్టి పరుపులాగా ఉండేదండి నాకు. కింద ఉండి అక్కడ కూర్చొని దాని మీద పక్కన అలా పెట్టుకొని, దాని కర్రదిమ్మ ఉంటుంది కదా, అది పెట్టుకొని దాని మీద నట్టువాంగం కొట్టి డ్యాన్స్ చెప్పేదాన్ని నేను. అట్లా నట్టువాంగం కొట్టే పరుపు ఉంది అక్కడ, నేను కూర్చుని పాఠాలు చెప్పేది. అలా నడుస్తూ నడుస్తూ వెళ్ళి ఆ పరుపు మీద కూర్చుండిపోయాను నేను. కూర్చుండిపోయి కళ్ళు మూసుకొని జపించడం మొదలుపెట్టాను. నేను నా చేతిలో ఏమీ లేవు, నేను మంత్రజపం చేయడం మొదలుపెట్టాను. ఆ కుర్చీతో ఆ అమ్మాయి ఈ గోడకి ఆ గోడకి ఈ గోడకి ఆ గోడకి కొట్టుకుంటూనే ఉంది. ఎంత భయంకరంగా కొట్టుకుంటోందంటే నన్ను రెచ్చగొడుతోందనమాట అది. అంటే అమ్మాయిని ఏమన్నా అంటే నేను తట్టుకోలేను కదా, ఏదో ఒకటి చేస్తానని. నేను ఎక్కడ తప్పు చేస్తే అక్కడ నన్ను కొట్టిపారేద్దామని చూస్తుందండి. ఆ రెండూ నేను జరగనివ్వట్లేదు. అసలు మా దరిద్రానికి ఆ రోజు కరెంటు కూడా సరిగా ఉండట్లేదు. ఈ ఏం చెయ్యాలి, ఎట్లా చెయ్యాలి అనేసి నేను ఒక నిర్ణయానికైతే వచ్చేసాను. నేను ఏం చెయ్యాలో నాకు క్లియర్ అయిపోయింది. క్లియర్ అయిపోయిన తర్వాత నేను ధ్యానం చేసుకుంటూ జపించుకుంటూ ఉన్నాను మనసులో. నేను కళ్ళు కూడా తెరవలేదు, కనీసం కళ్ళు కూడా తెరవలేదు. ఆ గదిలో వస్తువులు గిర్రని తిరుగుతున్నాయండి. ఏ సినిమాలో పెట్టినా కూడా సూపర్ డూపర్ హిట్ అవుతుంది అది. గిర్రని తిరుగుతున్నాయి. ఆ పిల్ల కుర్చీతో సహా గోడకేసి కొట్టుకుంటుంది. ఓసారి తల కొట్టుకుంటుంది, ఓసారి ఇది కొట్టుకుంటుంది. కొంతసేపు అయ్యాక నా జపం పూర్తయిన తర్వాత విభూతి తీసుకొని చేతిలోని గట్టిగా పట్టుకొని అలా చూస్తున్నాను ఆ విధ్వంసం అంతా. చూస్తుంటే అక్కడ ఇదంతా జరుగుతూ ఉంటే అక్కడ కిటికీ దగ్గర ఉంటే ఆ కిటికీ గట్టు మీద ఆ పిల్ల పిశాచి కూర్చుని నన్ను చూసి నవ్వుతుంది. అది ఇలా ఇలా పెట్టుకుని పళ్ళు ఇలా ఉన్నాయి కదండి, ఆ పళ్ళ దగ్గర ఇలా చేయి పెట్టుకుని అని నవ్వుతుంది. అదేం ఆనందమో నాకు అర్థం కాలేదు. అలా నవ్వుతూనే ఉంది, నే అది తిరుగుతూనే ఉంది. నా చేతిలో విభూతి ఉంది, మంత్రించిన విభూతి ఉంది. అలా చూశాను చూశాను నాకు కుర్చీ దగ్గరగా రానిచ్చిన వరకు ఆగానండి. ఆగి ఆ అమ్మాయి మీద విభూతి కొట్టాను. కొట్టిన తర్వాత మళ్ళీ ధ్యానం చేయడం మొదలుపెట్టాను. అప్పుడు మొట్టమొదట మార్పు చోటు చేసుకున్నది ఏంటంటే గాలి వేగం తగ్గింది. తగ్గిన తర్వాత మరికొంచెం విభూతి తీసుకెళ్ళి కొట్టాను. కొట్టిన తర్వాత మరికొంచెం గాలి వేగం తగ్గి ఎక్కడ వస్తువులు అక్కడ కింద పడిపోయాయి. పడిన తర్వాత దానికి తిరిగే శక్తి తగ్గిందని కదా అర్థం. అప్పుడు అక్కడున్న వాటర్ బాటిల్లో ఈ పౌడర్ వేసేసాను నేను. వేసేసి దాన్ని బాగా షేక్ వెల్ బిఫోర్ యూజ్ లాగా గట్టిగా ఇచ్చేసి ఆ అమ్మాయి తలమించి పోసేయటం మొదలుపెట్టాను నేను. తలమించి పోసేయటం మొదలుపెట్టేటప్పటికి మీదన ఆ విభూతి, మంత్రించిన విభూతి కలిపిన నీళ్లు పడటం ఆలస్యం. పడిన వెంటనే ఆమె కుర్చీతో సహా పైకి ఎగిరి సీలింగ్ కొట్టుకుందండి. ఆ కొట్టుకోవడం కొట్టుకోవడం ఆ అమ్మాయికి తలకి ఇక్కడ తగిలేసింది దెబ్బ. ఎందుకంటే ఇలా ఉన్నది పడి సీలింగ్ తోటి ధడేల్ని మీదకి ఎగిరింది. మీదకి ఎగిరేటప్పటికి ఇక్కడ తగిలింది దెబ్బ. ధడేల్ని ఎగిరి అంతే శబ్దంతో కింద పడింది. కింద పడడం ఏంటి, అసలు ఆ కుర్చీ విరిగిపోయింది. విరిగిపోతే పోయింది వెధవ కుర్చీ. ఈ అమ్మాయి ఉంది దానికి కదా, ఏం దెబ్బలు తగిలేసిందో, అడదిడంగా దెయ్యం దెయ్యం వాత పడిపోయింది, ఎట్లాగా ఏంటి అని ఆ చూస్తే ఆ పిల్ల పిశాచి కనపడలేదు. కనపడకపోతే మిగతా వాటర్ అంతా కూడా గోడలంతా జల్లేశాను. గోడలంతా జల్లేసి మొత్తం అంతా జల్లేశాను. ఆ అమ్మాయికి తల మీద నుంచి స్నానం చేసినట్టు పోసేశాను. అది వన్ లీటర్ పెప్సీ బాటిల్, అది పోసేశాను.
పోసేసి మొత్తం మొత్తం ఇల్లంతా కూడా చిందర వందరగా ఉంది. ఆ రూమ్ అంతా కూడాను, ఆ పాఠాల గది అంతా చిందర వందరగా ఉంది, మొత్తం చెత్త చెత్తగా తడి తడిగా దరిద్రంగా ఉంది. అందులో నుంచి ఆ అమ్మాయి పడిపోయి ఉంది. పడిపోయి ఉంటే అప్పుడు చూసాను, నీలంగా ఉందా మొహం తెల్లగా ఉందా, నార్మల్గానే ఉంది, నార్మల్గానే ఉంది. అప్పుడు ఆ అమ్మాయిని మామూలు నీళ్లు వేసి ఆ అమ్మాయిని ముందు చేతులు విప్పాను. చేతులు విప్పి, అదే నేను చేసిన పెద్ద పొరపాటు, చేతులు విప్పాను. చేతులు విప్పి మూలుగుతుంది అమ్మాయి. మూలుగుతుంటే నాకు చాలా ఇంకా కదిలిపోయాను నేను, ఇంకా నేను ఓర్చుకోలేక ముందు చేతులు విప్పాను, కాళ్ళు విప్పాను. ముందర ఇలా కట్టేసి ఉన్నాయి ఇలాగా కాళ్ళు విప్పాను. ఆ తర్వాత చేతులు విప్పాను. విప్పకుండా ఉండాల్సిందండి. విప్పాను, చేతులు విప్పాను. చేతులు విప్పేటప్పటికి ఒక చెయ్యి విప్పాను. దాహం వేస్తుంది టీచర్, దాహం వేస్తుంది అన్నది. ఆ అమ్మాయికి ఏం తక్కువ వయసు కాదండి, అమ్మాయికి తక్కువ వయసు కాదు, ఆ అమ్మాయికి అప్పటికే ఇరవై ఏళ్ళు ఉంటాయి. దాహం వేస్తుందండి, దాహం వేస్తుంది అంది. అంటే నేను లోపలికి వెళ్ళి వాటర్ బాటిల్ తెచ్చి ఇలా పొయ్యాలనుకున్నాను. పొయ్యాలనుకునేసరికి విచిత్రంగా పెదాలన్నీ కూడా వంకర టింకరగా ఇలా ఇలా ఏమిటో ఇటు తిప్పిందండి నోరు. తిప్పి నన్ను ఠక్కని పట్టుకుంది ఇలాగా, రెండు చేతులతోనే పట్టుకుంది ఇలాగా. ఎందుకంటే రెండు చేతులు విప్పించాను కదా నేను, రెండు చేతులతోనే పట్టుకుంది. పట్టుకునేటప్పటికి మరి నేను చేసిన పొరపాటు నాకు అర్థమైంది. దాన్ని ఎలా కవర్ చేసుకోవాలి, ముందు నేను విడిపించుకోవాలి కదా, విడిపించుకోవాలి కదా. అలా విడిపించుకోవడానికి ఆ అమ్మాయి లేచిపోయింది, లేచి నిలబడిపోయింది. ఎందుకంటే కాళ్ళు విప్పేశాను కదా, లేచి నిలబడిపోయింది. లేచి నిలబడిపోయి నన్ను గట్టిగా కోడిని పట్టుకున్నట్టు పట్టుకుంది నన్ను. ఆ అమ్మాయి నాలో సగం ఉంటుంది. అప్పట్లో చిన్న అమ్మాయి కదా, పంతొమ్మిది ఏళ్ళు ఎంత ఉంటాయి అమ్మాయికి, చిన్నది. ఆ అమ్మాయికి నాకు సుమారుగా ఒక పదేళ్ళు తేడా ఉంటాయండి, ఉంటాయి. ఇలా ఇలా పట్టుకుంది నన్ను, ఇలా ఇలా కరెక్ట్గా ఇలా బిగించింది, ఇలాగ కోడి మెడని ఇలా పట్టుకున్నట్టు బిగించింది. బిగించేటప్పటికి నాకు ఊపిరి అందడం లేదు, కళ్ళు తేలిపోతున్నాయి, నాలుక బయటకు వచ్చేస్తుంది, ఇంకా ప్రాణం పోతుందేమో అన్న పరిస్థితికి వచ్చేసే సమయానికి నా చేతికి మ్యాజికల్ రాడ్ అందింది. అక్కడ ఉన్నది, మేము ప్రాక్టీస్ చే రెగ్యులర్ ప్రాక్టీషనర్స్ దగ్గర ఉంటుంది మ్యాజిక్ రాడ్. మ్యాజిక్ రాడ్ ఉంది. ఆ మ్యాజిక్ రాడ్ దొరికింది నాకు. ప్రాణాలు పోతాయి అని అనుకున్న సమయానికి మ్యాజిక్ రాడ్ దొరికింది. ఆ మ్యాజిక్ రాడ్ దొరికేటప్పటికి ఆ మ్యాజిక్ రాడ్తో నేను నెమ్మదిగా తీసుకుని ఆఖరి అటెంప్ట్ అనుకున్నాను నేను. ఉంటే అదో నేను, అంటే అమ్మాయి కాదు, అదో నేను ఏదో ఒకటి చేస్తానని చెప్పేసి నన్ను ఎత్తేసిందండి గోడకి సుమారుగా ఒక అడుగు పైకి ఎత్తేసింది. అందుకే నాకు అది అందింది, లేకపోతే అది అందదు. ఒక పెద్ద షెల్ఫ్లోని పై అరలో ఉంచామన్నమాట. అక్కడ ఒక చిన్న ఇది సెట్టింగ్ ఉంది ప్రాక్టీస్ది. ఆ ప్రాక్టీస్ దాంట్లో మ్యాజికల్ రాడ్ దొరికింది. ఆ మ్యాజికల్ రాడ్ దొరికితే దాన్ని పట్టుకొని ఆమె తల మీద ఫాట్మని కొట్టాను నేను. కొట్టేటప్పటికి ఆ మ్యాజికల్ రాడ్ ఎప్పుడైతే తలకు తగిలిందో ఒక్కసారి ఇలాగ ముందుకి వెనక్కి ఇలా ఊగిపోతూ ఫాట్మని కింద పడిపోయింది. ఆమె పడిపోయింది, ఆమె పక్కన నేను పడిపోయాను. ఇద్దరికి భారీగా దెబ్బలు తగిలాయి. దెబ్బలు తగిలేటప్పటికీ ఆ మ్యాజికల్ రాడ్ తోటి నాకు దెబ్బలు తగిలే కానీ నేను పట్టించుకోలేదు, ఎందుకంటే ముందు ఆ అమ్మాయి మళ్ళీ ఆవహించకుండా ఉండాలిగా. అందుకని మొత్తం నా తల నుంచి ముందు ఇలా అనేసుకుని ఒకసారి, తర్వాత ఆమె తల మీద నుంచి కింద వరకు అలాగ గురువుని స్మరించుకుంటూ మొత్తం అంతా సెట్ చేసుకుంటూ, ఆ విద్య నేర్పిన గురువుని స్మరించుకుంటూ మొత్తం అంతా సెట్ చేసుకుంటూ ఆమెను అలాగా చేస్తూ ఉంటే కాళ్ళ వైపు నుంచి మీరు చెప్తే నమ్మరండి, ఈవిల్ స్పిరిట్స్ అండ్ క్షుద్ర శక్తులు అలాగే ఉంటాయి. కాళ్ళు నేను అలాగ తల మీద నుంచి దించడం మొదలుపెట్టాను. అలాగా నాకు కూడా చాలా చోట్ల చెప్పడానికి వీల్లేని దెబ్బలు తగిలాయి. అలాగా ఆ మ్యాజికల్ రాడ్తో అలాగా ఆమెను అలా ఒంటి మీద నుంచి ఇలా రాస్తూ అలాగా ప్రార్థన చేస్తూ ఉంటే కాళ్ళ వైపు నుంచి ఆమె పిల్లవేలు దగ్గర నుంచి, అంటే చిటికన వేలు దగ్గర నుంచి ఒక నీలం రంగు ద్రవం, నెయిల్ పాలిష్ లాంటిది అలా నేల మీదకు వస్తూ ఉంది. అంటే ఆమెను ఆవహించిన శక్తి తాలూకా ఇదనమాట, ఎక్స్ట్రాక్ట్ అనుకోవాలి మరి, వస్తుంది. అలాగా పాదాల వరకు పాదాల వరకు తీసుకువెళ్ళి నేలకు టచ్ చేసే ఇలాగ టక్ అని టచ్ చేసి అలా త్రీ టైమ్స్ తీసి టచ్ చేసి, ఆ తర్వాత అక్కడున్న మ్యాజికల్ థ్రెడ్ తోటి ఆమె చేతుల్ని కట్టేసి ఆమెనేమో నేను పాఠాలు చెప్పే పరుపు మీదకి లాగేశాను. నేను లాగేసిన తర్వాత అక్కడ ఇంత లిక్విడ్ పడి ఉంది. అది ఏమి లిక్విడ్? పిశాచది. లిక్విడా నా మొహమా? పిశాచి. దాన్ని చుట్టూ ఇలా గీత గీశాను ఇలాగా. ఇంకా గీత కంప్లీట్ అయ్యే లోపు, అంటే బంధించాలనుకున్నాను నేను, అది కంప్లీట్ అయ్యే లోపు ఆ ఒక అంగుళం జాగా ఉంది ఇంకా కంప్లీట్ అవ్వడానికి, సర్కిల్ కంప్లీట్ అవ్వడానికి. ఆ టైంలోని అది టక్కన బయటికి వెళ్ళిపోయింది. అంటే ఏమిటి వెళ్ళిపోయిందో నాకు తెలియదు, కానీ అక్కడ అది లేదు, ఆ లిక్విడ్ మరి లేదు. నిజంగా నా కంటికైతే ఏమీ కనిపించలేదు, లిక్విడ్ లేదు. అంతవరకు ఆ కిటికీ అంచు మీద కూర్చుని నవ్వుతున్నది కూడా లేదు. తర్వాత గదిలో గాలి కూడా కాస్త నార్మల్ టెంపరేచర్కి వస్తుంది, వేడి లేదు చల్ల లేదు, నార్మల్ టెంపరేచర్కి వస్తుంది. మొత్తం అదంతా అయిపోయిన తర్వాత సరే అయిపోతుంది ఏదో అయిపోయిందని చెప్పేసి తలుపులకి ద్వారబంధాలకి అన్నింటికి మ్యాజిక్ రాడ్తోని వేసి సింబల్ వేసుకుంటూ అట్లాగే బయటికి వెళ్ళి మళ్ళా సింబల్ వేసుకుంటూ కిటికీలోంచి చూశాను. అమ్మాయిలిద్దరూ గేటు దగ్గర ఉన్నారు. ఆ అమ్మాయిలిద్దరిని పేరు పెట్టి పిలిచి మళ్ళీ తలుపులు తీయమన్నాను. తలుపులు తీసిన తర్వాత ఈ అమ్మాయిని మోసుకుని బయటికి తీసుకొచ్చి కావలసిన ఉపచారాలు అవి చేసి ఆ అమ్మాయికి రక్ష ఒకటి అప్పటికప్పుడు తయారు చేసి తావీజ్ తయారు చేసి ఆ అమ్మాయికి కట్టి, ఆ తర్వాత ఎక్కడెక్కడ దెబ్బలు తగిలాయో మొహం అంతా నీరు పెట్టి తుడిచి అన్నీ శుభ్రం చేసి అంతా క్లీన్ చేసిన తర్వాత ఆ అమ్మాయిని వాళ్ళ వాళ్ళని పిలిపించి దగ్గరుండి ఇంటికి పంపించానండి. ఇంటికి పంపించిన తర్వాత ఆమెను ఏదో గాలి సోకిందని చెప్పాను నేను. ఇంటికి పంపించిందని చెప్పిన తర్వాత ఇంట్లో ఏం చేయాలో కూడా చెప్పాను, మంత్రించి నిమ్మకాయలు ఇచ్చాను, ఆ తర్వాత ఏవో వస్తువులు కొన్ని ఇచ్చాను. ఇచ్చిన తర్వాత వెళ్ళిపోయారు వాళ్ళు. వెళ్ళిపోయిన తర్వాత ఈ మూడో అమ్మాయి అందరికంటే చిన్న వయసు అమ్మాయి ఉంది కదండి, ఆ అమ్మాయి సడన్గా కింద పడిపోయింది. కింద పడిపోయి మళ్ళీ ఇదేంటి కొత్త గొడవ అని అనుకుని ఆమె తల మీద మ్యాజిక్ రాడ్ పెట్టాను. రాడ్ చేతిలో ఉండి మాకేం భయం ఉండదండి. మ్యాజిక్ రాడ్ కిందలా తల మీద ఇలా పెట్టేటప్పటికల్లా టక్కని ఆమెను విడిచిపెట్టి ఆ పిల్ల పిశాచి బయటకు వచ్చింది. బయటకు వచ్చి మళ్ళీ మా జోలికి వచ్చావో నీ ప్రాణాలు తీస్తామని తిరిగి రివర్స్లో నన్ను బెదిరించింది, ఏదో రౌడీ గ్యాంగ్ లాగా బెదిరించేసి, ఇంకా మళ్ళీ వచ్చావో నా దాహం తీరలేదు కదూ, మళ్ళీ వచ్చావో నేను చంపి నీ రక్తం తాగేస్తానని. తాగుదు కానీ భార్య తాగుదు కానీ అనుకున్నా మనసులో అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ పిల్ల కూడా దెయ్యం దెబ్బ తిన్నట్టులాగా అయిపోయింది. మళ్ళీ ఆ అమ్మాయిని కూడా రెడీ చేసి మళ్ళీ మొత్తం అంతా సెట్ చేసి వాళ్ళ వాళ్ళని ఆటో పట్టుకు రమ్మనమని ఈ అమ్మాయిని ఆటోలో ఇంటికి పంపించాను ఇద్దరిని. ఇంటికి పంపించిన తర్వాత ఆ మొత్తం విధ్వంసం అంతా జరిగిన తర్వాత తలుపు వేసేసుకుని నేను కూడా మా ఇంటికి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి వెళ్తూ వెళ్తూ మ్యాజికల్ రాడ్ని పట్టుకుని వెళ్ళిపోయాను, ఎందుకైనా మంచిది మళ్ళీ రాత్రి ఏదైనా ఇబ్బంది వస్తుందేమో అని. ఆ పిల్లలిద్దరిలోనూ ఎక్కువగా ఎఫెక్ట్ అయిన శాంతి అన్న అమ్మాయి కోలుకోవడానికి దాదాపుగా ఒక వారం రోజులు పట్టింది. ఈ అమ్మాయి ఒక వన్ డేలో రికవరీ అయిపోయింది. కానీ అక్కడ ఏ దుష్టశక్తి వీళ్ళతోటి వచ్చేసిందో ఆ రాయి ఇంకా నా దగ్గరే మిగిలిపోయింది. దాన్ని మూడో రోజు నాడు నేను ఎవరికి చెప్పలేదు వీళ్ళకి, మళ్ళీ వెంట పడతారని చెప్పకుండా నేను విడిగా వెళ్ళి మళ్ళీ ఆ ఎక్కడైతే వజ్రపాశాంకరి దగ్గర దొరికిందో, తారా వజ్రపాశాంకరి దగ్గర దొరికిందో చూసుకుని అక్కడే దాన్ని పెట్టేసి తిరిగి వచ్చేసానండి. నేను పెడుతున్నప్పుడు కూడా చెప్పేశా, నీ వస్తువు నీకు ఇచ్చేస్తున్నా, ఎవరు నాతో వచ్చారో నాకు తెలియదు కానీ నీ వస్తువు నీకు ఇచ్చేస్తున్నా, మళ్ళీ నువ్వు నన్ను వెంటాడడం కానీ, నాకు సంబంధించిన వ్యక్తుల్ని వెంటాడడం కానీ, మా వెహికల్స్ని వెంటాడడం కానీ నువ్వు చేయకూడదు. నువ్వు ఇంతే, నువ్వు జాగ్రత్తగా ఉండాలి, మా వైపుకు మాత్రం రాకూడదు. నీకు నేను సరిహద్దు గీస్తున్నా, నీ వస్తువు నీకు ఇచ్చేసా, నేను వెళ్ళిపోతున్నానని చెప్పి అక్కడ అడ్డంగా ఒక లైన్ గీసేసి నేను కిందకు వచ్చేసానండి. అక్కడ ఏం లేదు, చేత్తోనే ఇలా ఒక లైన్ గీసేసి వచ్చేసాను. వచ్చేసిన తర్వాత మళ్ళీ నేను ఆ తర్వాత చాలా సంవత్సరాలు అటువైపు వెళ్ళలేదండి. ఆ పిల్ల మాత్రం, ఆ పిల్ల పిశాచి మాత్రం ఈ శాంతిని అప్పుడప్పుడు అమావాస్య ముందు రోజుల్లో అప్పుడప్పుడు కనిపిస్తూ ఉండేది. కనిపించి తావీజు తీసేయమంటూ ఉండేదట. ఈమె తీసేది కాదు. ఇప్పటి వరకు ఆ అమ్మాయి మెడలో ఉండేది తావేజు, ఈ మధ్య వరకు కూడా ఉండేదట, తీసేయమనేదట. అలాగ ఒక రెండు మూడు నెలలు అది వెంటాడింది. వెంటాడిన తర్వాత మానేసింది, అయిపోయింది అక్కడితోటి. దాని పవర్ అయిపోయి ఉంటుంది, వెళ్ళిపోయింది. ఇంకా ఈ శాలిహుండం గురించి ఎప్పుడు తలుచుకున్నా నాకు ఈ టెరిఫైయింగ్ ఇన్సిడెంట్ అయితే మాత్రం ఖచ్చితంగా గుర్తొస్తుందండి. ఇందులో మీకు ఏమి నచ్చిందో నాకు తప్పకుండా చెప్పండి. అట్లాగే మా ఊరు వాసులు ఎవరైనా కానీ ఇది విన్నట్లయితే మీకు నేను చెప్పేది ఎక్కడైనా ఒకటేనండి. ఏమైనా మ్యూజియంలు, ఏమైనా షోయింగ్ ప్లేసులు అలాంటి చోటుకి వెళ్ళినప్పుడు కానీ, ఎక్కడైనా బయట మన ఇల్లు కాక మన అండర్లో ఉన్న ప్లేస్ కాక ఎక్కడికి వెళ్ళినా ఏ ఆబ్జెక్ట్స్, ఏ వస్తువులు ఆకర్షించేవి ఏవి కూడాను మనతో వెనక్కి తెచ్చుకోకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి. అలా తెచ్చుకున్నట్లయితే అన్నిసార్లు కాకపోయినా కొన్నిసార్లైనా ఎఫెక్ట్ అవుతారు, చాలా ఇబ్బందులు పడతారు. అందువల్ల ఇదండి ఈసారి నేను మీకు చెప్పినటువంటి, మీతో షేర్ చేసి పంచుకున్నటువంటి హర్రర్ జర్నీలో శాలిహుండం ఎపిసోడ్. ఇది మీకు భయాన్ని కలిగించిందని అనుకుంటున్నాను. ఇంకా అనేక అనేక టెరిఫైయింగ్ ఇన్సిడెంట్స్, ట్రూ ఇన్సిడెంట్స్తో జరిగిన కథలతో మీ ముందుకు వస్తాను. Until then, bye.